ముస్లిం సోదరులు ఎంతో పవిత్రంగా నియమ నిష్టలతో జరుపుకునే రంజాన్ పండుగ సందర్భంగా రౌతులపూడి మండల కేంద్రంగా ఉన్న మదీనా మసీద్లో వైసీపీ నాయకులు ఎక్స్ డీసీబీ డైరెక్టర్ పులి మధు, గుమ్మరేగుల గ్రామ సర్పంచ్ రాపర్తి రామకృష్ణ ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ముస్లిం సోదరులతో విందులో పాల్గొనడం ఎంతో సంతోషకరమని, హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పడానికి తాము ఏమాత్రం సంకోచించడం లేదని అన్నారు. ముస్లిం సోదరులతో తమకు ఎప్పుడూ ఆత్మీయ సంబంధం ఉంటుందని నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గంటా భాస్కర్, ముకే నానిబాబు, గోవింద్ మరియు ముస్లిం పెద్దలు మహమ్మద్ సల్మాన్, షేక్ తనీషావల్లి, షేక్ బాషా, షేక్ సర్దార్, షేక్ సలీం మరియు కమిటీ సభ్యులు, ముస్లిం సోదరులు పాల్గొని విచ్చేసిన అతిథులకు ముస్లిం సాంప్రదాయ ప్రకారం ప్రత్యేక ప్రార్థనలు చేశారు.
سمع الله لمن حمده. أكبر الله.
ఇఫ్తార్ ఏంటంటే ఇదే. మరి ఇంకా రకరకాలు ఏం పెట్టరా? ఏం పెడతారు?
తినలేరని తగ్గించాం.
ఆ.
హిందూ అయినా ముస్లిం అయినా క్రిస్టియన్ అయినా ఎవరన్నా సరే.
ఆ?
ఈ ఎవరు.